Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 152 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, Hayath Nagar Mandal, Ranga Reddy District, Hyderabad location అండి. ఇది మనకు ఈస్ట్ సైడ్ చూసుకుంటే మనకు 25 ఫీట్ల రోడ్ అయితే సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. కరెంట్ పోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం తీసుకొచ్చింది కూడా కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో ఉన్న ప్లాట్ అండి. మనకు నాగార్జున సాగర్ హైవే వచ్చేసి జస్ట్ 500 మీటర్స్, 400 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనకి ఇక్కడ ఈ ప్లాట్ దగ్గర నుంచి చూసుకుంటే సాగర్ హైవే రోడ్ కూడా కనిపిస్తుంటుంది. ఇది డైమెన్షన్స్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 36 వస్తుంది, విడ్త్లో వచ్చేసి 38 వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సైజ్ ఇది. 36 38, 152 గజాలు, ఈస్ట్ ఫేసింగు. ఫ్రంట్ సైడ్ 25 ఫీట్ల సీసీ రోడ్ ఉంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే మనకి ఎల్ఆర్ఎస్ టోకెన్ అమౌంట్ కూడా అప్లై చేయడం జరిగింది, 1000 రూపీస్. ఎవరైనా ఈ ప్లాట్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఈ ప్లాట్ ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 45,000 చెప్తున్నారు. ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షను. 45,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సాగర్ హైవేకి జస్ట్ 400-500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇమీడియట్గా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ కానీ G+1 కానీ కూడా పర్మిషన్ ఉంటుంది, పర్మిషన్ తీసుకుని వేసుకోవచ్చు. చుట్టుపక్కల అన్ని లొకాలిటీ బాగుంటుంది, ప్రైమ్ లొకేషను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.